Hi friends, welcome to Gana Maddilety channel. Friends, రెండు పళ్ళ కోడలు రెండు అమ్మకానికి వచ్చాయి. ఇవి కర్నూలు జిల్లా సి బెలగల్ మండలం బురాన్ దొడ్డి అనే గ్రామం నుంచి రెండు కోడలు ఫ్రెండ్స్. రెండు రెండు పళ్ళ కోడలు, మూడు మూరలు ఉన్న కోడలు అమ్మకానికి వచ్చాయి. రైతు నంబర్ టైట్లో ఉంటుంది, కావాల్సిన వారు కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. అన్ని విషయాలు మాట్లాడుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఇలాంటి కోడలు ఏమైనా వ్యవసాయం కోడలు, పందెం కోడలు, ఇసుక బండ్ల కోడలు ఫ్రెండ్స్ ఏమైనా సరే అమ్మకానికి ఉంటే వీడియో ఫొటోస్ తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. మన channel number nine double five zero seven one eight five three zero, nine double five zero seven one eight five three zero ఇది ఛానల్ నెంబర్. ఈ నెంబర్కు మీ దగ్గర మొబైల్ మొబైల్ అడ్డంగా పెట్టి మంచి ఫొటోస్ వీడియోస్ తీసి పెట్టండి. రేటు అన్ని విషయాల కోసం రైతుతోనే మాట్లాడుకోండి. రైతు నెంబర్ టైట్లో ఉంటుంది. అలాగే నచ్చితే వీడియోపై లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.